కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నేనేమైపోదునో. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. విగ్రహారాధన అంటే ఏమిటి? మత్తయి సువార్త 10వ అధ్యాయము 33వ వచనము. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. విగ్రహారాధన అంటే ఏమిటి? విగ్రహారాధన అనేది మనకు మరియు దేవునికి మధ్య వచ్చేది. యెహోషువ తన ప్రజలు విగ్రహారాధనను కొనసాగిస్తే వారి దేశము నాశనం చేయబడుతుందని మరియు వారి ఆత్మలు శాశ్వతమైన మరణానికి గురవుతాయని చెప్పాడు. కాబట్టి మీరు ఈరోజే నిర్ణయం తీసుకోవాలని కూడా వారికి చెప్పాడు. మీరు ఈ జీవితంలోని విగ్రహాలను సేవించాలనుకుంటున్నారా, లేదా సజీవమైన దేవునికి సేవ చేయాలనుకుంటున్నారా అని మీరు నిర్ణయించుకోవాలి. ఈరోజు నిన్ను ఎన్నుకో అని యెహోషువ చెప్పాడు. నేను నా ఇంటి విషయానికి వస్తే మేము ప్రభువును సేవిస్తాము. మీ గురించి ఏమిటి? మీరు యెహోషువతో మీ స్టాండ్ తీసుకుంటున్నారా? ఎంత ఖర్చు అయినా మీరు ఎవరికి సేవ చేస్తారో ఈరోజే ఎన్నుకోమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మన కుటుంబాలు మన కొరకు క్రీస్తుని ఎన్నుకోలేవు. మన స్నేహితులు చేయలేరు. దేవుడు గొప్ప దేవుడు, కానీ దేవుడు కూడా మన కోసం నిర్ణయం తీసుకోలేడు. అతను సహాయం చేయగలడు, కానీ మనము మాత్రమే నిర్ణయించగలము. మన ఎంపిక మనమే చేసుకోవాలి. ప్రభుని యేసుక్రీస్తు, నా జీవితంలోని విగ్రహాలను తీసివేయండి. తద్వారా నా రక్షకుడవైన నిన్ను నేను పూర్తిగా సేవిస్తాను. ఆమేన్.